ఇది రెసిడెన్స్ పాటు ఫైర్ వర్క్స్ స్క్రీన్స్ గ్లాస్ అన్నీ ఉన్నాయి దిస్ ఇస్ ప్రాబ్లీ ద ఫస్ట్ టైం నేను ఇంతమంది స్టూడెంట్స్ని ను ఒక్కసారి కలవడం ఫస్ట్ టైం మా ప్రొడ్యూసర్స్ హెల్ప్ తోటి భవానీ గారు ప్రశాంత్ గారు డాక్టర్ రామ్మోహన్ గారు వీళ్ళందరి హెల్ప్ తోటి వీ మేడ్ అ వండర్ఫుల్ ఫిలిం నా స్టూడెంట్స్ మై ఫ్రెండ్స్ మై వెల్ విషర్స్ వీళ్ళ ముందు నేను నా సినిమా టైటిల్ రివీల్ చేసుకుంటా అంతకంటే మంచి అకేషన్ వేరే ఉండదు మా సినిమా హీరోయిన్ ఈవిడ ఈమె పేరు వైశాలి మై డైరెక్టర్ తిరుపతి ఫిలిం ఫస్ట్ టైం లైవ్ ఆడియన్స్ ముందు టుడే ఐఎమ్ గోయింగ్ టు రివీల్ ద టైటిల్ ఆఫ్ మై ఫిల్స్ డూ కౌంట్ ఓకే నేను నేను టెన్ తోటి స్టార్ట్ చేస్తా తర్వాత నైన్ నుంచి వన్ వరకు మొత్తం మీదే ఓకేనా స్టార్టింగ్ ఇంతకు ముందు డైలాగ్ చెప్పమని చెప్పారు మీరు నేను ఆ డైలాగ్ టైటిల్ కింద పెట్టా హ్యాపీగా నాకు ఇంత లవ్ ఇంత లవ్ చూస్తుంటే అసలు నాకు ఆనందం చెప్పలేకపోతున్నాను